Hi friends, welcome to Maddela creations. వీడియోకి కంటిన్యూ వీడియో ఇది. నిన్న గుడికి వెళ్ళేసి డ్యామ్ వెళ్తాం అన్నాం కదా, ఆ వీడియో ఇది. నుంచి డ్యామ్ కాడికి వచ్చాము. ఇందాక బస్సు ఎదురొచ్చింది కదా, చాలా చిన్న రోడ్డు ఫ్రెండ్స్ ఇది. దగ్గర దగ్గరే ఉంటాయి ఊర్లో ఒక రోడ్డు. గుడి పక్కన ఒక గుడి ఉంది అది ఫ్రెండ్స్. అది మొన్న వచ్చిన వరదలకి కొట్టుకోపోయింది, మళ్ళీ మళ్ళీ కొత్తగా కడుతుంది. లోపలికి ఉంది విగ్రహము. ఇంకా దర్శనం నుంచి డ్యామ్కి నడుచుకుంటూ వెళ్ళాం ఫ్రెండ్స్. పోవాలా మామూలుగా కార్లు కూడా, మామూలుగా కార్లు అవన్నీ పోయేవంట, కానీ ఇప్పుడు పోవట్లేదు, నడిచే పోవాల్సి వస్తుంది. డ్యామ్ పైకి కార్లు అవన్నీ పోయేవంట, కానీ ఇప్పుడు పోవట్లేదు. మరి వర్షాలు వచ్చినప్పుడు వాటర్ చాలా ఉన్నాయి, కానీ మేము పోయినప్పుడు లేదు. నిదానంగా డ్యామ్ పైకి ఎక్కెళ్ళాము. అత్తయ్య మా నానమ్మ చిన్నగా ఎక్కారు. మా అక్కడ ఎక్కేతలకి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఎక్కిన తర్వాత ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకొని చూస్తుంటే చాలా బాగుంది. కొండలు, కొండల మధ్య వాటరు అదంతా. చేపలు కూడా పడతా ఉన్నారు. అక్కడ ఒక చేప కూడా చచ్చిపోయి ఉండింది. వాళ్ళని చేపలు, కొన్ని చేపలు ఇండి అని అడిగాము, వాళ్ళు వేయలేదు. ఊరికనేలే ఫ్రెండ్స్, అడగలేదు, ఊరికనే చెప్పాను. చాలా దూరాన్ని ఉన్నారు. మాకు పోయే వరదలకి చాలా కొట్టుకోపోయిందంట. ఆడ మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. డ్యాము చాలా డ్యామేజ్ అయింది, చాలా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇంకా ఆడ ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకొని వచ్చి చాలాసేపు ఆడున్నాము. చాలా ప్రశాంతంగా ఉన్నింది. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఇప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చుట్టూ తిరిగాము. సండే కదా, చాలా మంది వచ్చారు. మేము అక్కడ పిచ్చిండు కదా, అదేనండి. ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకుంటా ఉన్నాము. ఫస్ట్ మనం అదే కదా చేసేది, ఇంకేం చేస్తాం. వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ వల్లే కదా మాకు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది. ఎలాంటి వీడియోస్కి వాయిస్ కావాలో కామెంట్ చేయండి. వీడియోస్ని లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. మేము డైలీ రొటీన్ను స్కూల్కి వెళ్ళేది అదంతా వ్లాగ్స్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ అసలు లైకే చేయట్లేదు. నేను కష్టపడి వాయిస్ ఇస్తుంటే ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. వాయిస్ ఎట్టుందో ఇంకా మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి, ఒక చేప చచ్చిపోయి తేలుతా ఉంది, అదిగోండి. ఇక్కడ నుంచి మేము పార్క్కి వెళ్ళాము. నెల్లూరు పొదలకూరుకి వెళ్ళే దారిలో కొత్త పార్క్ పెట్టారంట, ఆడికి. బాయ్.